అస్సలాము అలైకుం. రజబ్ నెల ఇస్లామిక్ నెలలో ఇదొక నెల అండి. ఇప్పుడు మనకు రన్నింగ్ అవుతుంది. ఈ నెల చాలా హురుమత్ అంటే చాలా శ్రేష్టమైన నెల. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నెలలను 12గా డివైడ్ చేసినప్పుడు 4 నెలలు శ్రేష్టమైన నెలలు అన్నాడు. ఒకటి మనం నార్మల్గా చెప్పే బక్రీద్, బక్రీద్ ముందు నెల, బక్రీద్ తర్వాత మొహరం నెల, ఇప్పుడు ఈ రజబ్ నెల. అంటే ఇవి శ్రేష్టమైన నెలలు. అంటే ఈ నెలల్లో మనం ఏం చేయాలి అంటే మామూలుగా ఇబాదత్ చేయాలి, చెడు నుంచి దూరంగా ఉండాలి, తగాదాల నుంచి దూరంగా ఉండాలి, అబద్ధం చెప్పకూడదు, ఎవరితో పోట్లాటలు పెట్టుకోకూడదు ఈ 4 నెలలు ప్రత్యేకించి. అలాగే రజబ్ నెలలో కూడా అంతే. కానీ మన వాళ్ళు ఈ నెలలో ఏం చేస్తారంటే కుండేక ఈద్ అని చెప్పేసి 17వ తారీఖు సంథింగ్ ఏదో రోజు ఖీర్ పూరియా అని ఇంకో సైడ్ చెప్తారు, కుండే అని మన సైడ్ చెప్తారు. ఏదో పాయసం అంట, ఏదో స్వీట్ అంట చేసి రాత్రంతా చేయడానికి టైం వేస్ట్ చేస్తారు. పొద్దున అదంతా తింటారు, నెక్స్ట్ డే నుంచి ఉపవాసం ఉంటారు. ఇవన్నీ బిద్దాత్ పనులండి. ఇవి ఎక్కడ మనకి నిరూపితం కాలేదు. ఇప్పుడు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా అలా చెయ్యలేదు, చెయ్యమని చెప్పలేదు, మన ఖురాన్లో కూడా లేదు. ప్రత్యేకించి ఈ నెలలో కొన్ని ఉపవాసాలు కూడా ఉంటారు. ప్రతి నెలలో కూడా మనం ఉపవాసాలు ఉండాలండి. అంతేకాని ఈ నెలలో ప్రత్యేకించి ఉపవాసాలను ఉండడం, షబే మిరాజ్ అని చెప్పేసి ఈ నెలలో జాగారం చేయడం, ఇవన్నీ బిద్దాత్. దీనికి ఇస్లాంకి ఎటువంటి సంబంధం లేదు. ఇలాంటి పనులు చెయ్యకూడదు. వీళ్ళు చెప్తే మనం వినాలా ఏంటి? మేము సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాము, మా తాత ముత్తాతలు చేశారు అని చెప్పేసి చెప్పడం కాదండి. ఒకసారి ఇస్లాం ఏం చెప్తుంది, మన ఖురాన్లో ఏముంది, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇది చేశారా లేదా అని ఆలోచించి చెయ్యండి. అస్సలాము అలైకుం. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి.